అబ్బాయి అబ్బాయి పెట్టడం ఏంటి నాకు అర్థం కాలే.
నాకు అసలు ఆ అబ్బాయి టెన్ ల్యాక్స్
ఆ పాయింట్ అర్థం కావట్లే. వాళ్ళ అబ్బాయి టెన్ లాక్స్ ఖర్చు ఖర్చు పెట్టిచ్చాడా?
వాళ్ళ అబ్బాయి ఆహా నాకు
ఈవిడకి పెట్టారంట.
నీకు పెట్టాడంట.
పెట్టాడంట అబ్బాయి టెన్ ల్యాక్స్.
ఓకే. ఆ! ఓకే.
ఆ అబ్బాయి నాకు పెట్టాడంట టెన్ ల్యాక్స్.
హ్మ్. అబ్బాయి ఏం జాబ్ చేస్తాడమ్మా?
నేను
ఆ! సెంట్రల్ గవర్నమెంట్ అన్నావు కదా!
హాస్పిటల్లో సెంట్రల్ గవర్నమెంట్ శాలరీ థర్టీ థౌసండ్ ఏమో వస్తుంది మేడం.
సాలరీ ఎంతొస్తది? అ అతనికి థర్టీ థౌసండేనా? మళ్ళీ అందులో నీకు పది లక్షలు పెట్టేది ఎక్కడ?
అంటే కాంపౌండర్. ఆయనకి ఫైనాన్షియల్ ఇష్యూ, ఇంకా ఏమంటారు ప్రాబ్లం కూడా ఉంది మేడం ఆయనకి. అంటే వాళ్ళు హౌస్ కన్స్ట్రక్ట్ చేశారు, ఫార్టీ ల్యాక్స్ దాకా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది.
హ్మ్.
ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లం వదిలేసి వాళ్ళ మాత్రం నాకు టెన్ ల్యాక్స్ పెట్టింది.
ఓకే.
మా వాళ్ళ మా ఫ్యామిలీ మొత్తం మేము ఆమెని మొత్తం చూస్తున్నారు. ఇంకా రూమర్స్ క్రియేట్ చేసారు అనమాట.
అమ్మా అతను పెళ్లి చూపులకి వెళ్ళాడు. ఎంగేజ్‌మెంట్ అయిందా? అవ్వలేదా?
ఎంగేజ్మెంట్ ఏం అవ్వలే మేడం. ఎంగేజ్మెంట్ అయిపోతే నేను ఆపేసిన.
ఆ! ఓకే. పెళ్లి చూపులకి వెళ్ళి
ఆపేసానంటే ఆపేసానంటే వెళ్ళి పిఎస్లో కేసు పెట్టినాను.
అదేలేమ్మా అదే.
రేపు అయితే ఎంగేజ్మెంట్ అనగానే నేను కేసు పెట్టాను. కానీ ఆ అమ్మాయి ఎవరో కూడా తెలియట్లేదు. అయితే ఆ అమ్మాయి అంట నేను ఎన్ని ఇయర్స్ వెళ్ళేసి వచ్చినా ఆ అమ్మాయి రెడీ ఉందంటే ఈ అబ్బాయిని
మీ వాయిస్ కొంచెం క్లారిటీగా లేదు. క్లారిటీగా మాట్లాడతారా అండి?
కాదు మేడం. ఆ అబ్బాయి ఏమంట, ఆ అమ్మాయి అన్నదంట, ఈ అబ్బాయిని చేసుకునే అమ్మాయి ఏమన్నదంట అంటే, ఎన్ని ఇయర్స్ అయినా నువ్వు జైలుకి వెళ్ళినా నేను నిన్ను చేసుకుంటా, నేను రెడీ ఉన్నా అని చెప్పేసి అని అన్నదంట.
<chuckles> ఆ! కాదమ్మా వీళ్ళ పెళ్లి చూపులకిను, వీళ్ళ ఎంగేజ్‌మెంట్‌కి ఎంత టైం ఉందమ్మా?
పెళ్లి వన్ వీకే మేడం, వన్ వీకే డిఫరెంట్ తెలుసా.
ఓకే. వన్ వీక్‌లో సంబంధం చూసేసారు. ఓకే అనుకున్నారు. ఎంగేజ్‌మెంట్‌కి రెడీ అయిపోయారు.
అది సంబంధం అనేది ఎప్పటి నుంచో చూస్తున్నారు, కానీ నా దగ్గర వరకు రానివ్వలేరు.
సరే మీరు వన్ ఇయర్ నుంచి మీ బ్రదర్ మీకు వన్ ఇయర్ నుంచి మీ బ్రదర్ దీని వల్ల మీరు వేరేగా ఉంటున్నారన్నారు కదా! ఈ మధ్యలో మీ ఇద్దరు ఎన్ని సార్లు కలిసారు? ఫిజికల్ రిలేషన్ ఉందా లేదా?
ఉంది మేడం ఫిజికల్ రిలేషన్ చాలా సార్లు, అది మల్టిపుల్ టైమ్స్ మేడం.
కా ఈ వన్ ఇయర్‌లో అమ్మా దూరంగా ఉంటున్నావు గదా!
చెప్పండి మేడం, మేము దూరంగా ఉన్నాం అని తెలిసి మేము ఎప్పుడంటే మేము ఇక్కడ మాకు ఇంట్లో కలవడానికి ఉండలేదని
అమ్మా మీ వాయిస్ బ్రేక్ అవుతుంది నాన్న.
మేము ఇక్కడ అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే మాకు కలవడానికి వీలు ఉంటలేదని మేము ఓయోకి వెళ్ళి విజిట్ అయ్యి కలిసామన్నమాట.
హ్మ్. ఓయో రూమ్స్ అన్నీ ఈటికే ఉన్నట్టున్నాయి. ఓకే నాన్న. ఆ! నీకు అనిపించలేదా? ఒకవేళ ఇంట్లో పెళ్లి చేసుకోకపోతే ఆహ్, పె పెద్దవాళ్ళు ఒప్పుకోకపోతే ఇబ్బందవుతది. వాళ్ళ ఫ్యామిలీ, మీ ఫ్యామిలీకి గొడవ జరుగుతుంది. రేపు ఏదైనా తేడా వస్తే ఇబ్బంది కదా! అని మీరేం ప్రికాషన్స్ కూడా వాడలేదా తల్లి?
లేదు మేడం, నేను ఎప్పుడు కంటిన్యూస్ గా అడుగుతూనే ఉంటా. అంటే ఏమంటారు తెలుసా, నీ స్టడీ అయిపోక ముందుకే ఎందుకు, నీ స్టడీ అయిపోక ముందుకే ఎందుకు అని అంటాడు. సరేలే మా రిలేటివ్స్ కదా, మా ఇంట్లో అందరికి ఓకే ఉంది కదా, సరే వాళ్ళ ఇంట్లోనే కదా కన్విన్స్ చేద్దామనేసి మేము అనుకున్నాము.
ఓకే అమ్మా. సో, ఇప్పుడు నీకు నీకు వెంటనే మీ ఫ్రెండ్స్
మా ఇంట్లో అందరికీ చెప్పిన నేను, నేను ఇట్లా లవ్ చేస్తున్న అబ్బాయిని నేను చేసుకోవాలనుకుంటున్నా అని చెప్తే ఓకే అయింది. మా ఇంట్లో అందరికీ ఓకే చెప్పారు.
సరే అమ్మా, మీకు ఆల్రెడీ
ఏమంటారు అంటే అసలు ఆ అబ్బాయి మా అమ్మాయితో తిరగనే తిరగలేదు, ఆ అమ్మాయి అన్ని ఫ్రాడ్ అసలు అది ఇది అని చెప్తున్నారు.
అబ్బాయి ఏమంటున్నాడు? అబ్బాయి పోలీస్ స్టేషన్లో ఏదో ఒకటి అంటాడు కదా, ఎవిడెన్స్లు ఉంటాయి కదమ్మా మీరిద్దరు.
అయితే ఓయో రూమ్కి ఏమన్నాడు మేడం, టూ టైమ్స్ వెళ్ళినా మేము వన్ ఇయర్లో అని అన్నాడు.
ఆ!
వన్ ఇయర్లో తిరగకపోతే సార్ వాళ్ళు కానిస్టేబుల్ సార్ని పంపించి వాళ్ళు చెక్ చేపిస్తే ట్వంటీ ఫైవ్ టైమ్స్ వెళ్ళినట్టు ఉంది మేడం.
ఓకే.
అది కూడా నేను ఫేకే తీసుకొచ్చిన అంటుండు మేడం. నేను ప్రెగ్నెన్సీ రిపోర్ట్ తీసుకొస్తే అది కూడా ఫేకే అని అంటుండు.
ప్రెగ్నెన్సీ రిపోర్ట్ కూడా ఫేకా లేకపోతే తన వల్ల రాలేదంటున్నాడా?
తన వల్ల రాలేదు అని వాళ్ళ మదర్ అంటుంది. ఫేక్ అని ఆయన అంటుండు.
ఇతనేమో అసలు అది ప్రెగ్నెన్సీయే కాదంటున్నాడు.
ఆ ప్రెగ్నెన్సీ కాదు అసలు, నువ్వు అన్ని అబద్ధాలు చెప్తున్నావు నాకు అని చెప్పేసి అని అంటున్నాడు.
సరే, డాక్టర్ సర్టిఫికేట్ అయితే పెట్టుంటారుగా మీరు ప్రెగ్నెంట్ అని.
పెట్టాను మేడం. నాకు వనస్థలిపురంలో హాస్పిటల్లో చెక్ చేస్తే అక్కడ కూడా రిపోర్ట్ తీసుకొచ్చి పెట్టాను. నేను ప్రైవేట్గా కూడా స్కానింగ్ చేయించుకున్నాను.
ఓకే అమ్మా.
స్కానింగ్ రిపోర్ట్ కూడా తీసుకెళ్ళాను మేడం. అది కూడా ఫేకేనంట. అసలు ఏమంటారు, నేను ఆ అమ్మాయిని ముట్టుకోనే ముట్టుకోలేదు అని అంటుండ్రు.
అరే మరి రెండు సార్లు ఓయో రూమ్కి వెళ్ళి ఏం చేశారమ్మా? కబుర్లు చెప్పుకొని వచ్చారా?
Twenty five times.
అదే అంటుంది మేడం, జస్ట్ నేను మాట్లాడడానికి వెళ్ళాను, బిర్యానీ తినడానికి వెళ్ళాను అని అన్నాడు అంటుండు.
ఏది ఓయో రూమ్ లో బిర్యానీ తినటానికి వెళ్ళారా?
అట్లా చెప్తున్నాడు మేడం.
ఆయనేమో టూ టైమ్స్ అంటున్నారు. ఈ వన్ ఇయర్ లో నువ్వేమో ట్వంటీ ఫైవ్ టైమ్స్ అంటున్నావు. అంతకుముందు ఫోర్ ఇయర్స్ ఎక్కడ కలిసేవాళ్ళమ్మా ఫిజికల్ రిలేషన్ కోసం?
మా ఇంట్లోనే మేడం.
ఇంట్లో ఎవరు ఉండరా తల్లి?
ఆహా ఉండరు మేడం.
మీ బ్రదర్ ఉన్నారు కదమ్మా, ఫోర్ ఇయర్స్ బ్యాక్ అమ్మ అమ్మ నాన్న అందరూ అంత ఖాళీగా వదిలేసి వెళ్తున్నారా మిమ్మల్ని?
మా ఫాదర్ లేడు మేడం, మా మదర్ ఒక్కతే.
ఆవిడేం చేస్తారు ఇంట్లో?
మా బ్రదర్ జాబ్ మా బ్రదర్ జాబ్కి వెళ్తాడు.
మీ అమ్మగారు ఏం చేస్తారమ్మా?
మా మదర్ మెడికల్ చేస్తారు మేడం.
ఓకే. సో ఇంట్లో ఎవరు అందరు జాబులకి వెళ్తారు, నువ్వేమో ఇతన్ని పిలిచి మీరిద్దరు అక్కడ యూజ్ చేసుకుంటున్నారు ఇంటిని.
అసలు అట్లా కూడా అనట్లే మేడం, నేను ఇంటికి ఇంటికే రాలేదు అనేసి అని అంటున్నాడు. మా మదర్ ఇంకా ఆయనకి బాక్స్ కూడా ప్రిపేర్ చేసి ఇచ్చేది.
సరే, అతను అనటం అతను అనటం ఓకేనమ్మా.
వాళ్ళ మమ్మీ కూడా.
నువ్వు నువ్వు చెప్తున్నది ఏంటంటే మీరు ఇంట్లో కూడా కలిసేవాళ్ళు ఫోర్ ఇయర్స్ బ్యాక్ వరకు, ఈ వన్ ఇయర్ నుంచి ఓయో రూమ్స్కి వెళ్ళారు అంటున్నారు.
అవును మేడం, అవును మేడం.
ఓకే నాన్న. ఇప్పుడు నీకు ఆల్రెడీ వన్ వీక్ ఎంగేజ్మెంట్ ఉందనగా నీకు వెంటనే విషయం తెలిసింది. తెలియగానే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చావు. అప్పుడు కౌన్సిలింగ్ ఉంటది కదమ్మా మీ ఇద్దరికి, ఎవిడెన్స్లు అన్ని గ్యాదర్ చేస్తారు.
మేడం
అతను మా ఇద్దరికి పరిచయం లేదు అన్నా కానీ ఫోన్ రికార్డ్స్, మీరిద్దరు దిగిన ఫొటోస్ ఇవన్నీ కూడా లైన్లోకి వస్తాయి కదా, ఆ ఎవిడెన్స్లు అన్నీ ఉన్నాయా?
పెట్టింది మేడం. ఫొటోస్ లేవు, ఫొటోస్ ఏమైందంటే యాక్చువల్గా మేడం, నా ఫోన్ అతనే యూజ్ చేస్తాడు.
అసలు ఫోన్ సరిగ్గా వినిపించట్లేదు నాన్న.
నా ఫోన్ అంటే అతని ఫోన్ పగిలిందని నా ఫోన్ యూజ్ చేశాడు మేడం.
ఎప్పుడు?
ఇంకా అదే ఒక సిక్స్ మంత్స్ బ్యాక్.
ఆ!
అయితే ఆ ఫోన్ చేస్తే అది ఏమైందంటే నేను లాక్ మర్చిపోయాను.
ఆ!
లాక్ మర్చిపోతే ఆ అబ్బాయి ఏం చేశాడంటే ఫోన్ మొత్తం రీస్టార్ట్ కొట్టించేశాడు.
ఓర్ని! మొత్తం అంతా డిలీట్ అయిపోయింది అంటున్నావు.
డిలీట్ అయిపోయినాయి మొత్తం, రీస్టార్ట్ కొట్టించాడు. సరే ఫొటోస్ లేకున్నా కానీ అబ్బాయి ఏమన్నాడంటే లాస్ట్ టైం నాతో ఆగస్ట్లో మాట్లాడింది చెప్పాడు, అబద్ధం చెప్పాడు. నేనేం చేశానంటే ఒక యాప్, జియో యాప్ నుంచి మొత్తం హిస్టరీ వెళ్తుంది మేడం.
ఆ!
అయితే నేను నేను ప్రతి ఒక్క పాయింట్ టు పాయింట్ విత్ రికార్డ్స్తో నేను అన్ని సబ్మిట్ చేశాను.
మళ్ళీ బ్యాకప్ తీసావన్నీ.
కౌన్సిలింగ్ మొత్తం బ్యాకప్ తీసాను మేడం, మొత్తం బ్యాకప్ తీసాను, చేశాను. అయినా కూడా వాళ్ళ మదర్ అది కాదు ఆమె అబద్ధం చెప్తుంది అంటున్నారు.
సరే అమ్మా. వాళ్ళ మదర్ సంగతి వాళ్ళ మదర్ సంగతి పక్కన పెట్టమ్మా.
వాళ్ళు వాళ్ళు చాలా కన్విన్స్ చేశారు. ఎంత ఎంత అంటే అయినా కూడా కన్విన్స్ చేసినా నేను చేసుకోను నేను చేసుకోను నేను తప్పు చేయలేదు అని అంటున్నాడు.
ఓకే అమ్మా. ఆళ్ళ మదర్ సంగతి పక్కన పెట్టి, ఇప్పుడు మీ ఇద్దరివి పర్సనల్ ఫోటోస్ ఏమన్నా ఉన్నాయా? ఫిజికల్‌గా కమిట్ అవుతున్నప్పుడు కొంతమంది తీసుకుంటారు కదా!
లేవు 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 మేడం, అదే చెప్పాను, ఫోన్ మొత్తం రీస్టార్ట్ చేయించేసిండు.
ఆ! కాదమ్మా. నువ్వు బ్యాకప్ తీసానంటున్నావు కదా! అప్పుడు ఫోటోస్ ఏమి రాలేదా?
అది బ్యాకప్ అంటే నేను యాప్ నుంచి ఓన్లీ కాల్ హిస్టరీ మాత్రమే తీసాను మేడం.
అంటే కాల్ హిస్టరీలో రొమాంటిక్‌గా మాట్లాడుకున్నవి అవన్నీ ఉన్నాయా?
అట్లా లేదు మేడం, అవన్నీ ఏం లేవు.
సరే. ఈ సిక్స్ మంత్స్‌లో మీ ఇద్దరు కలిపి మళ్ళీ ఫోటోస్ ఏమి దిగలేదమ్మా?
అంటే
మీ ఇద్దరు ఓయో రూమ్‌కెళ్లారు కదా! నీకు టూ మంత్స్ ప్రెగ్నెన్సీ అంటే నువ్వు టూ మంత్స్ బ్యాక్ కలిసి ఉండాలి కదా ఫిజికల్‌గా.
కలిసాను మేడం, కలిసాను.
అ- అప్పుడేం ఫోటోస్ దిగలేదా?
అది కూడా నార్మల్
నీకు అప్పుడు తెలుసు కదమ్మా సిక్స్ మంత్స్ బ్యాక్.
ఏం దిగలేము మేడం.
ఒక్క నిమిషం నాన్న.
వినండి వినండి ఒకసారి.
ఇట్లా ఫొటోస్ దిగడానికి కూడా ఆయన ఇట్లా భయపడుతుండే, ఎందుకు అందరు చూస్తారు ఏమొద్దు ఏమొద్దు అని అంటుండే.
నాన్న ఒక్క నిమిషం. సిక్స్ మంత్స్ బ్యాక్ వరకు అన్ని డిలీట్ అయిపోయినాయి. నీకు కోపం వస్తది. ఎందుకంటే అది మీ ఇద్దరి మెమరీ. స్వీట్ మెమరీస్ మీ మీ ఇద్దరి దృష్టిలో, అవునా? ఆ తర్వాత కనీసం మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత ఫిజికల్ రిలేషన్ ఉంది, ఓయో రూమ్స్‌కి వెళ్ళామండి అంటున్నావు కదా! అప్పుడైనా ఒక రెండు మూడు ఫోటోస్ దిగుతారు కదమ్మా గుర్తు కోసం.
తన బర్త్డే రోజు ఒకరే ఒకటే ఒక ఫోటో నార్మల్ గా దిగినా మేడం, అంతే. ఇంకా ఫోన్ నార్మల్ గా ఫొటోస్ అయితే దిగలే. ఫొటోస్ అంటే అవాయిడ్ చేస్తుండే మేడం. అంటే లేదు నేను దిగను దిగను నాకు అంటే ఇట్లా చెప్తుండే అనమాట.
కాదమ్మా, అంతకుముందు అన్ని ఫోటోలు దిగినోళ్ళు సడెన్‌గా సిక్స్ మంత్స్ నుంచి ఫోటోస్ దిగకపోవడానికి కారణం ఏంటి? అప్పటి నుంచి అతను ప్లాన్ చేసుకుంటున్నాడా నిన్ను వదిలేయాలని?
నాకు తెలిసి త్రీ మంత్స్ నుంచి ప్లాన్ చేసుకున్నాడు మేడం వదిలేయాలని.
త్రీ మంత్స్‌లో వదిలేయాలని ప్లాన్ చేసుకున్న వ్యక్తి ఫిజికల్‌గా కమిట్ అవ్వడు కదా!
లాస్ట్ అక్టోబర్ అంటే కేసు అయితే నవంబర్లో లాస్ట్ నాతో అక్టోబర్ ట్వంటీ ఎయిత్కి ఏమో మాట్లాడారు. అంటే మేము వెళ్ళాము ఓయోకి.
కాదమ్మా, మీకు ఫిజికల్ రిలేషన్ ఫైనల్గా ఎప్పుడుందో చెప్పండి.
ఫైనల్ గా లాస్ట్ అంటే అదే అక్టోబర్ ట్వంటీ ఎయిత్ కి మేడం.
అక్టోబర్ ట్వంటీ ఎయిత్కి మీకు ఫిజికల్ రిలేషన్ ఉంది. మీరు కేసు ఎప్పుడు ఫైల్ చేశారు?
నవంబర్లో నవంబర్ ఫిఫ్టీన్కి చేశాను మేడం.
మీ ఫోన్ అస్సలు వర్కౌట్ అవ్వట్లేదమ్మా.
నవంబర్ ఫిఫ్టీన్ సిక్స్టీన్కి నేను చేశాను.
ఈ అక్టోబర్ కంటే ముందు ఫిజికల్ రిలేషన్ ఎప్పుడుందమ్మా?
అదే మేడం అక్టోబర్ ట్వంటీ ఎయిత్కి ఫిజికల్ రిలేషన్ ఉంది. నేను కేసు పెట్టింది నవంబర్ సెవెంటీన్త్ రోజు.
అంతకు ముందు ఎప్పుడుంది? ఓకే అమ్మా, అంత అంతకు ముందు ఎప్పుడుంది?
అంతకుముందు చాలా టైమ్స్ ఉండే మేడం.
అంతకుముందు లాస్ట్గా ఒకటి చెప్పు నాన్న, అక్టోబర్ ట్వంటీ ఎయిత్ కంటే ముందు ఇంకొకసారి ఎప్పుడు కలిశారు?
ఆగస్ట్ ట్వంటీ సెవెన్కి మేడం.
ఓకే, ఇవన్నీ ఓయో రూమ్స్లో రికార్డు రికార్డింగ్తో ఉన్నాయి మీరిద్దరూ వెళ్ళినట్టుగా.
ఉన్నాయి మేడం.
ఓకే అమ్మా. సరే, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పుడు మీ ఇద్దరికి కౌన్సిలింగ్ ఉంటుంది కదమ్మా. ఆ అమ్మాయి ఎవిడెన్స్తో వేసింది అయ్యా కేసు, మీ ఇద్దరి మధ్య ఫిజికల్
అసలు ఏమీ మాట్లాడట్లేడు మేడం, సైలెంట్ ఉన్నాడు. అసలు ఏంటంటే నోరిప్పి నేను ఈ తప్పు చేసినా అని అంటలేడు. పోలీసు వాళ్ళు వాళ్ళు వదిలి అరిచి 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 వాళ్ళ నోరు మాట మాత్రం ఇప్పట్లేడు మేడం.
అతను కొట్టారా అతన్ని?
కొట్టలేదు మేడం.
ఓకే, సో
ఇట్లా కొట్టడానికి వెళ్తే కొట్టడానికి జస్ట్ ఇట్లా చేయలేపారు అంటే కొట్టలేదు.
ఓకే అమ్మా.
లేపారు కానీ ఆ అబ్బాయి అయినా అసలు
మీ ఫోన్ ఏం అర్థం కావట్లేదండి. క్లారిటీగా మాట్లాడండి.
అసలు అబ్బాయి ఫస్ట్ ఏమో నా ముంగట కన్విన్స్ అవుతున్నాడు పోలీసు వాళ్ళ ముందు. మళ్ళీ తర్వాత వాళ్ళ ఇంట్లో వచ్చి వాళ్ళ ఇప్పుడు వాళ్ళు నా మీరు కౌన్సిలింగ్ అన్నారుగా మేడం, అయితే ఫస్ట్ నన్ను పిలిపించి మాట్లాడారు అనమాట. పిలిపించి మాట్లాడితే మళ్ళీ వాళ్ళ ఇంట్లో వచ్చి మాట్లాడగానే మళ్ళీ చేంజ్ అవుతున్నాడు.
సరే, ఆ అబ్బాయి ఒప్పుకున్నప్పుడు గబుక్కుని మీ ఇద్దరికి మ్యారేజ్ చేసేసుకోమనొచ్చు కదా, అట్లా ఏమన్నా చెప్పారా?
అంటే అబ్బాయి ఎట్లా అంటున్నా అంటే ఒకసారి మా ఇంట్లోతో మాట్లాడతా, ఒకసారి మా ఇంట్లోతో మాట్లాడతా అని అబ్బాయి అంటుండు.
సో ఆ అబ్బాయికి ఆల్రెడీ త్రీ మంత్స్ నుంచి ప్లాన్ ఉంది నిన్ను చేసుకోకూడదు అని.
అయితే పోలీసు వాళ్ళు అన్నారు.
నీకు ఆల్రెడీ వన్ వీక్ బ్యాక్ నుంచి ఆ అమ్మాయి వేరే ఎంగేజ్మెంట్ జరుగుతుంది పలానా రోజు అని నీకు ఐడియా వచ్చింది. ఇమీడియట్ గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చావు. ఇస్తే వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చినా అబ్బాయి కాసేపు ఏమో చేసుకుంటా అన్నాడు, సంబంధం ఉంది అంటున్నాడు, కాసేపు వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలంటున్నాడు. వాళ్ళు వచ్చిన తర్వాత పూర్తిగా రివర్స్ అయ్యి ఈ అమ్మాయికి నాకు అసలు సంబంధమే లేదండి, జస్ట్ ఫ్రెండ్స్ అండి, తెలిసిన వాళ్ళమండి అని మాట్లాడుతున్నాడు, అంతేనా?
అవును మేడం అంతే.
ఓకే అమ్మా, ఇప్పుడు మీకు ఆల్రెడీ